Praise the Lord. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరొక్కసారి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి లేఖనములను పరిశీలన చేసి నీ నా జీవితాలను బలపరుచుకోవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ప్రియులారా, చాలా జాగ్రత్తగా వాక్య లేఖనాలు మనం పరిశీలించే బద్ధులమై ఉన్నాం. ఈ రోజున క్రైస్తవులుగా బ్రతుకుతున్నటువంటి మన జీవితంలో ఎన్నో కష్టాలు, కన్నీళ్లు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు ఎదురవుతున్నప్పుడు ప్రభువుని మనం గోజాడుతూ ఉంటాం. ఇతర సహోదరులను ప్రార్థన సహాయము కోరుతూ ఉంటాం. సంఘాల్లో ప్రార్థన సహాయం కోరుతూ ఉంటాం. సేవకులతో మనం ప్రార్థన సహాయం కోరుతూ ఉంటాం. మనందరి యొక్క జీవితాలకి తగినటువంటి ఆశీర్వాదాలు మనందరి యొక్క ప్రార్థన ఫలితంగా నలిగిపోతున్న మన హృదయాన్ని చూసిన దేవుడు, ఏ సమస్యను బట్టి మనం నలిగిపోతున్నామో, చితికిపోతున్నామో, అశాంతి అసమాధానాలతో ప్రయాణమవుతున్నామో, అవమానాలతో ప్రయాణమవుతున్నామో చూసినటువంటి ఆ దేవుడు నా బిడ్డకి సహాయం చేయలేనటువంటి ఒక ప్రణాళికతో ఒక అద్భుతమైనటువంటి సహాయాన్ని నీ నా జీవితంలో అనుగ్రహించిన తర్వాత మనం ఏం చేస్తామంటే, దేవుని నుంచి మేలు పొందుకున్నాము కాబట్టి దానికి ప్రతిగా మనకున్నటువంటి కొంత ధననిధిలో నుంచి మందిరాలకి ఇస్తూ ఉంటాం. భోజనాలు అనేవి ఏర్పాటు చేసి మందిరాలకి మనము మరి సమర్పిస్తూ ఉంటాం. ఇక మందిరంలో ఏదైనా అవసరత ఉంటే దేవుడు నాకు కార్యం చేశాడు కదా అని చెప్పి కొన్ని విధాలుగా మనం ఆలోచన చేసి ఏ ఆలోచన అయితే ఉందో ఆలోచన ప్రకారం మందిరాలకి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ పరిశుద్ధ గ్రంథము దానికి పూర్తి వ్యతిరేకంగా మాట్లాడుతుంది. కారణం ఏంటో తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? దేవుడు నువ్వేదో చేస్తావనో, మందిరానికి ఏదో కానుకిస్తావనో దేవుడు నీ జీవితంలో కార్యం జరిగించలేదు. చూద్దాము, కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 17వ వచనం నేను చదువుతున్నాను. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఏ సమస్యలో ప్రభా, ఏ సమస్యలో అయితే నువ్వు నలిగిపోతున్నావో, ఏ సమస్యలో అయితే నువ్వు బాధపడుతున్నావో, ఏ సమస్యలో నీ హృదయం నలిగిపోతూ, కృంగిపోతూ, కృషించిపోతూ, సమాధానం లేక ఈ భయంకరమైనటువంటి శోధనలో ప్రయాణం చేస్తున్నావో, నిద్రాహారాలు మానివేసి ప్రతి విషయము ఆలోచన చేస్తూ నా జీవితం ఏమైపోద్దో, నేనేమైపోతానో, నా కుటుంబం ఏమైపోద్దో అని ఏ హృదయంలో నువ్వు నలిగిపోతూ ఉన్నావో ఆ హృదయాన్ని దేవునికి ఇస్తావని చెప్పి దేవుడు నీ యొక్క అద్భుతమైనటువంటి జీవితాన్ని ఆలోచన చేసి ఆమె హృదయాన్ని లేదా అతని హృదయాన్ని నాకు సమర్పిస్తాడంటే ఒక నిబంధనతో, ఒక నిశ్చయతతో దేవుడు నీకు కొన్ని కార్యాలు చేస్తే, ఆ కార్యాలు పొందుకున్న తర్వాత నీవు దేవునికి నీ హృదయాన్ని మానేసి ఈ లోకానుసారమైన వాటిని సమర్పిస్తూ ఉన్నావు. అయితే ప్రియులారా, నువ్వు ఏది ఇచ్చినా సరే దేవుడు లక్ష్యం చేసే దేవుడు కాదు. నువ్వు మందిరాలకి ఏది చేసినా, సేవకులకి ఏదైనా చేసినా, ఏమి చేసినా సరే ప్రభుకి నీ హృదయం ఇవ్వకుండా నువ్వు ఈ లోకంలో ఎన్ని ఉపకారాలు చేసినా సరే దేవుడు వాటిని లక్ష్యము చేసేటువంటి దేవుడు కాదని చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. దావీదు అంటున్నాడు, ప్రభా, వేవేల తైలము కంటే విస్తారమైన తైలాన్ని నీకు ఇచ్చేస్తాను దేవా, అనేకమైన బలులను అర్పించగలను, కానీ నువ్వు వాటిని లక్ష్యం చేసే దేవుడు కాదు. విరిగి నలిగిన హృదయమును మాత్రం నువ్వు లక్ష్యం చేస్తావు. దేవా నా తండ్రి, నీవే అద్భుతమైన దేవుడు అని చెప్పి తన హృదయాన్ని, తన జీవితాన్ని సమర్పించాడు. ఈ రోజు నా వాక్యం వింటున్న వారు ఆలోచన చేయండి. ప్రభు నాకు ఏదో చేశాడు, నేనేదో ప్రభుకి చేసేసానని చెప్పి చాలామంది ఒక భ్రమలో క్రైస్తవులు బ్రతుకుతూ ఉన్నారు. అదే మాత్రం కూడా ఆత్మీయ జీవితాలకు ఏమాత్రం కూడా ఆశీర్వాదం కాదు అని చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. ప్రియులారా, ఆలోచన చేయండి. దేవుడు నీ హృదయాన్ని కోరుకుంటున్నాడు. నువ్వు నలిగిపోతున్న సమయంలో, కన్నీటితో ఉన్న సమయంలో, ప్రజల నుంచి వచ్చేటువంటి నిందలు భరిస్తున్నటువంటి ఆ సమయంలో ఆకాశం నుంచి చూసిన దేవుడు, అయ్యో నేను ఎంతో అద్భుతమైన రీతిలో రూపించిన నా కుమారుడు, నా కుమార్తె, నేను సృష్టించుకున్నటువంటి నా బిడ్డలు వారు నలిగిపోతున్నారే, చితికిపోతున్నారే, ఇదిగో వారి జీవితంలో కార్యం జరిగిస్తే విరుగుతున్న హృదయాన్ని, నలుగుతున్న నా హృదయాన్ని, ఆ భయంకరమైన శోధనలో, వేదనలో నలిగిపోతున్న నా బిడ్డలు నా చెంతకొచ్చి వారి జీవితాన్ని, వారి హృదయాన్ని సమర్పిస్తారనేటువంటి ఒక ప్రణాళికతో దేవుడు మన జీవితంలో కార్యాలు చేస్తూ ఉంటే, మనం ఆ కార్యాలు పొందుకున్న తర్వాత దేవునికి ప్రతిగా ఏదో చేసేసాం, దేవుడు చేసినటువంటి కార్యాలకు ప్రతిగా ఏదో చేసామనేటువంటి మరి భ్రమలో క్రైస్తవులు వెళ్తున్నారు. అది పూర్తి వాక్య విరుద్ధమని చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. కాబట్టి ప్రియులారా, వాక్యం వింటున్న వారులారా, దేవునికి ఇష్టమైనది ఏంటో తెలుసా? విరిగిపోతున్న నీ హృదయము, పాప సంబంధమైన హృదయము, పాపముల చేత, ఆ అపరాధముల చేత, అతిక్రమముల చేత నింపబడిన నీ హృదయాన్ని ప్రభుకు సమర్పించు. అప్పుడు దేవుడు ఆ హృదయాన్ని స్వీకరిస్తాడు. నీ హృదయంలో ఏ సంతోషాన్ని, ఏ సమాధానాన్ని పోగొట్టుకున్నావో అది నీ జీవితాంత కాలం కూడా దేవుడు అనుగ్రహించే దేవుడు. కాబట్టి ఈ దినము మొదలుకొని మనందరం కూడా విరుగుతున్న, నలుగుతున్న మన హృదయాన్ని ప్రభువుకి సమర్పించాలని ప్రభు వాక్యమై ఉన్నది, నా ఆశ ఉన్నది. దేవుడు పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.